కూటమి ప్ర- ప్రభుత్వం వచ్చిన తర్వాత రాజానగరం నియోజకవర్గంలో ప్రతి నెల ఒక పండగ వాతావరణం నెలకొంటుంది. ఒక నెల క్రితమే ఇక్కడ బత్తుల బలరామకృష్ణ గారి ఆధ్వర్యంలో, అలాగే ఎంపీ పురంధరేశ్వరి గారు అనేక కార్యక్రమాలు ఇక్కడ రోడ్లు కానివ్వండి, సీసీ రోడ్లు కానివ్వండి, ఇవన్నీ కూడా శంకుస్థాపన మరియు ఓపెనింగ్లు చేయడం జరిగింది. మరలా ఈవేళ ఇంకొక రెండు రోడ్లు, ఇప్పుడు రాపాక రోడ్ ఒకటి, ఇక్కడ రాఘవాపురం నుంచి పుల్లెద్దుపాలెం రోడ్ ఒకటి, ఈ రెండు కూడా ఆర్ఎంబి వారు సహకారంతో ఈ రోడ్లు కూడా నిర్మించడం జరుగుతుంది. దాదాపు వచ్చిన ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన ఒక సంవత్సరం రెండు నెలలు గడిచినప్పటికీ అనేక కార్యక్రమాలు, మీరు ముఖ్యంగా రో రోడ్లు వ్యవస్థ చూసినట్లయితే మీరు గత ప్రభుత్వంలో ఐదేళ్లు కూడా గుంటలు, అసలు రోడ్లు ఏ విధంగా ఉండి ఒకసారి మిమ్మల్ని మీకు ఒకసారి గుర్తు చేస్తున్నాం. గుంతలు లేని రోడ్లు అని చెప్పేసి మనం గత పండక్కి చాలా వరకు నియోజకవర్గంలో కాదు, రాష్ట్ర వ్యాప్తంగా చాలా రోడ్లు చేయడం జరిగింది. ఏవైతే రోడ్లు మిగిలిపోయాయో అవి పూర్తి స్థాయిలో మళ్ళీ కొత్తగా రోడ్ ఫార్మేషన్ అనేవి జరుగుతున్నాయి. ఇంకా రానున్న రోజుల్లో కూడా ఇదే విధంగా నియోజకవర్గంలో ప్రతి రోడ్డు కూడా వేయడం జరుగుతుందని చెప్పేసి బత్తుల బలరామకృష్ణ గారు కానివ్వండి, అలాగే ఇక్కడ మన స్థానిక ఎంపీ గారు కానివ్వండి, ఇరువురు కూడా సహకారంతో తప్పకుండా ప్రతి పని అవుతుందని చెప్పేసి మీకు హామీ ఇస్తూ సెలవు తీసుకుంటాం. Thank you.